ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము కీర్తనలలోని బలమును మనము కొన్నిటిని మనం చూద్దాం. 18వ కీర్తన 39వ వచనం, యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపచేసితివి, నా మీదకి లేచిన వారిని నా క్రింద అణిచివేసితిని. ఒక వ్యక్తి యుద్ధం చేయాలంటే కావలసినది బలం. ఒకటి శారీరకమైన బలము కావాలి, అదేవిధంగా జ్ఞానయుక్తంగా ఆలోచించగలిగిన బుద్ధి బలం కూడా కావాలి. అయితే దావీదు గొల్యాతుతో యుద్ధం చేయుటకు ఆయన శారీరక బలాన్ని ఉపయోగించలేదు, కానీ దేవుడిచ్చిన జ్ఞానమును బట్టి, దేవుడిచ్చిన బుద్ధి బలమును బట్టి ఆయన యుద్ధము చేసి గెలిచినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మన పక్షముగా యుద్ధము చేయవాడు ఆయన కనుక మనము భయపడాల్సిన అవసరత లేదు అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మన శత్రువులతో యుద్ధము చేసి మనల్ని రక్షించువాడు దేవుడే అని మనము వాక్యం ద్వారా మనం చూస్తూ ఉంటున్నాం. శత్రువులను జయించడానికి మన శక్తి సరిపోదు, కానీ దేవుని పక్షముగా మనము నిలబడినప్పుడు మన పక్షమున యుద్ధము చేసేది దేవుడే అని మనకు దేవుని వాక్యం ద్వారా మనం చూస్తూ ఉంటున్నాం. దావీదు యుద్ధము యెహోవాదే అని మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. శత్రువులతో పోరాడేది మనము కాదు, కానీ దేవుడే అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అదేవిధంగా మోషేకు కూడా యుద్ధంలో దేవుడు తోడుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరకనే ఉండుడు అని ప్రజలతో మోషే చెప్పినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. నిర్గమకాండం 14వ అధ్యాయం 13-14 వచనాల్లో మన పక్షముగా యుద్ధము చేసేది దేవుడే అని మోషే మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా యెహోషువ గ్రంథము 10వ అధ్యాయం 42వ వచనం ప్రకారము యెహోషువ ఇజ్రాయేల్ పక్షముగా ఆయన యుద్ధం చేసి సమస్త రాజులందరినీ కూడా ఆ దేశ ప్రజలను, దేశములను యెహోషువ ఒక్క దెబ్బతోనే పట్టుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ కూడా యెహోషువకు యుద్ధము చేయడానికి బలాన్నిచ్చింది దేవుడే అని మనం చూస్తూ ఉంటున్నాం. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయం 32వ వచనం ప్రకారము యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధము చేయుటకు వారి యొద్దకు సాగిపోయినప్పుడు యెహోవా అతని చేతికి వారిని అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. వారైతే శరీర సంబంధంగా యుద్ధానికి బలము దేవుడు కలుగ చేసి మనుషుల మీద జయాన్ని దేవుడిచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మనకు శత్రువు ఈ లోకంలో ఎవరంటే అపవాది. అపవాది దాని అనుచరులను మనము పోరాడి గెలవాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 12 వచనం మనం చూడగలిగినట్లయితే, ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. అపవాదు మీద మనము జయాన్ని పొందుకోవాలంటే, యుద్ధము చేయాలంటే మనము ధరించుకోవలసిన సర్వాంగ కవచమును మనము ధరించుకోవాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈ 6 రకాల సర్వాంగ కవచం మనము ధరించుకొని మనము శత్రువుని జయించాలి అని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. మొదటిగా నడుమునకు సత్య అనే దట్టి కట్టుకోవాలి, నీతి అనే మైవరువు మనము తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనసు అను జోళ్ళు మనము తొడుగుకొని, విశ్వాసమను ఢాలును మనము పట్టుకొని, రక్షణ అను శిరస్త్రాణమును, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును మనం ధరించుకొని మన శత్రువులతో మనము పోరాడి గెలిచి ఆయన ఇచ్చిన బలము ద్వారా మనము పోరాడాలి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము పోరాడినప్పుడు మనకు బలము కలుగ చేసి మన మీదకి లేచిన వారందరినీ కూడా అణగద్రొక్కగలిగిన సమర్థత మన దేవునికి ఉంది. కాబట్టి యుద్ధమునకు మనకు బలాన్ని ధరింపచేసేది ఆయనే అని గుర్తించి మన మీద, మన సొంత బలం మీద మనము ఆధారపడక దేవుడిచ్చే ఆ బలం మీద మనము ఆధారపడి అపవాదిని దాని అనుచరులను మనము అణగద్రొక్కి మన యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి కాదు అని మనము గుర్తెరిగి మనము సర్వాంగ కవచమును మనము ధరించుకొని ప్రతి పోరాటమును కూడా మనము పోరాడి దేవుని ఇచ్చే బలము ద్వారా మనము దేవుడిచ్చిన ఆ సర్వాంగ కవచాన్ని మనము ధరించుకొని మన శత్రువులతో మనము పోరాడి గెలిచి దేవుడిచ్చిన బలాన్ని మనము ధరించుకొని మన శత్రువులను మనము అణగద్రొక్కి గెలుచుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.